ప్రముఖులందరికీ, పెద్దలకు చిన్నలకు అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వచ్చిన వారిలో సముద్రాలు దాటి ఇక్కడికి వచ్చిన అమెరికా పౌరుడు కూడా ఒక ఆయన ఉన్నాడు, ఆయన మావుడూరు ప్రసాద్ గారు. అలానే ఎక్కడెక్కడో ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ సందర్భం బాగుంది, ఉగాది బాగుంది, పైగా జరుగుతున్న పీఠం యొక్క గొప్పతనం బ్రహ్మాండంగా ఉందని ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ చిన్నలందరికీ మరోమారు ఉగాది శుభాకాంక్షలు. అంతా నిష్ణాతులైన వాళ్ళే ఉన్నారు ఇక్కడ. వివిధ రంగాలలో నైపుణ్యం సాధించిన వాళ్ళే అందరూ కూడా. ఇలాంటి వారి ముందర ఎందుకు ఈ సంస్థ స్థాపించాము అని నేను విశదీకరించడం బహుశా కష్టతరమైన కార్యమే, కానీ రెండు మూడు మాటలు ఎక్కువ చెప్పను నేను. ఒకప్పుడు ముందున్నాం, ముందుకు సాగాం, సమాజాన్ని ముందుకు సాగించాం, సమాజం ఎలా నడవాలో దారి చూపించాం, దార్శనికత ఇచ్చాం, ఇస్తూనే ఉన్నాం. ఇవ్వటంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దానికి కారణం మనం కావచ్చు, సమాజం కావచ్చు, మనలో ఐక్యత లేకపోవడం కావచ్చు, మన విజ్ఞానం పెంపొందించుకోవటంలో అలసత్వం కూడా కావచ్చు. ఇందులో ఏది కరెక్టు అని ఇదమిద్దంగా చెప్పలేము. కానీ ఇలా నెగటివ్గా ఆలోచించకుండా వీటన్నిటినీ పాజిటివ్గా చేసే దృక్పథం ఎలా ఉంటే బాగుంటుంది అని అధ్యయనం చేయటానికి మన పూర్వీకులు, మనకన్నా ముందున్న మహామహానుభావులు, బ్రాహ్మణ పెద్దలు, బ్రాహ్మణుల్లో విజ్ఞానవంతులు, ఇప్పటికీ మన మధ్యన ఉన్న బ్రాహ్మణుల్లో విజ్ఞానవంతులు, వీళ్ళందరి యొక్క సలహాలతో సూచనలతో ఈ సమాజాన్ని, భవిష్యత్తు సమాజాన్ని, బ్రాహ్మణ సమాజాన్ని, హిందూ సమాజాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళగలమో ఆలోచన చేయించే ఒక ఉద్దేశంతో మాత్రమే ఒక సాయంత్రం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కప్పు కాఫీ తాగుతున్నప్పుడు విజయ్ వద్దిరాజు గారు, ఆయన ఆరకెల్లో పనిచేసి అమెరికాలో ఇండియాకు వచ్చి అక్కడ పెట్టకుండా ఇక్కడ సంస్థను పెట్టి అది మల్టీనేషనల్ సంస్థను చేసి అక్కడ ఇక్కడ లండన్లో సౌత్ ఆఫ్రికాలో పలుచోట్ల సంస్థలు స్థాపించి సమాజం నాకు చాలా ఇచ్చింది, సమాజానికి నేనేమి ఇవ్వాలి అని తనను తానే ప్రశ్నించుకొని ఆ ప్రశ్న నాకేశాడు. బాబు నేను కూడా ఇదే కొట్టుమిట్టాడుతున్నాను నేను అని ఒక అంకురార్పణ, మనం పెసలు కనుక మంగళవారం నోములకి వేసినట్టు నీళ్లలో వేయటం జరిగింది. ఆ మర్నాడే ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, చెరువు రాంబాబు గారిని, darshanam sharma గారిని, మా రవి గారు, రవి గారు ఏది అడిగినా సరే ముందు ఉంటాడు ఆయన, అంతే, వెనక్కి పోనే పోడు. కాకపోతే మా భూతాకు రమ్మంటాడు. ఆ భూతాకు పోవడం కష్టం, కానీ మా ఇంటికి రాండి సార్ అంటే వచ్చాడు. ఐదుగురితోటి, అది పంచపాండవులు అంటామా అనకూడదా తెలియదు, ఐదుగురితోటి అనుకున్నాం. ఎల్వి గారు పెద్ద పెద్ద పదవులు చేశారు. ఆయన చాలా సింపుల్గా అడగంగానే వచ్చి అసలు ఏదో మనం ఎండాకాలంలో వడియాలు పెట్టినట్టు అన్ని ఆలోచనలు చెప్పారు ఆ రోజు రాత్రి. అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క ఆలోచన. ఉరుకుదాను సార్ మీతో పాటు అనుకున్నాం. ఆ మూడు రోజుల తర్వాత మేము పిలుస్తేనో వారికి తెలిస్తేనే మరికొందరు వచ్చారు. అందులో నిత్యం బ్రాహ్మణ సమాజం కోసం పాటుపడుతున్నటువంటి మాజీ డీజీపీ అరవిందరావు గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వెంకట చంగవల్లి గారు, నేను ఆయన కలిసి పనిచేసాం, ఆయన ఉన్నారు. ఇలా శేషు మా కుబేరులు మా కుబేరులు వారు మేము ముందుకు వచ్చారు. ఒక ఆయన శ్రీనివాస్ గారిని పాపం వాళ్ళు రాలేకపోయారు, ఆయన అమెరికాకి వెళ్ళారు, ఆయన వచ్చారు. అంచెలంచెలుగా ఎదిగి ఇరవై నాలుగో ఫిబ్రవరి నాడు మా ఇంట్లో రాత్రి కూర్చొని, మా ఆవిడేదో కొంచెం పెట్టిందనుకుంటా రాత్రి, నాకు గుర్తులేదు కానీ కరెక్ట్గా ఇరవై నాలుగు మార్చ్ ఎగ్జాక్ట్గా వన్ మంత్, ఒక విధంగా చూస్తే నెల తక్కువ పెట్టాను, ఎందుకంటే ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి. కరెక్ట్గా వన్ మంత్లో రిజిస్ట్రేషన్ కావటం అంతా శేషు గారి ప్రయత్నం, ఎస్వి రావు గారి ప్రయత్నం. వాళ్ళిద్దరూ ఆ బైలాసు, చాలామంది బైలాసు ఒక పది పేజీలు రాస్తారు, వారు ముచ్చటగా మూడు ముక్కలే నాలుగు ముక్కలే రాశారు. ప్రామిస్ లెస్ డెలివర్ మోర్ అనే పద్ధతిలో రిజిస్ట్రేషన్ కావటం, రిజిస్ట్రేషన్ నెంబర్ రావటం, మర్నాడు మూడో నాడు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఆ బాడీలో స్వామివారితోటి, పుష్పగిరి పీఠాధిపతితోటి, మనం ఎవరి దగ్గర పోకలే, వారు మనకు మహామహానుభావులు, జగద్గురువులు వారు, వారితోటి వారి కరకమలాలతోటి దీన్ని ఆవిష్కరించుకుంటే బాగుంటుంది అనుకోవటం, వారు ఒప్పుకోవడం, నిన్న వారి దగ్గరికి వచ్చి మేము మళ్ళీ వారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. భవిష్యత్తులో అచిరకాలంలో బ్రాహ్మణ మేధావులు ఇప్పటికీ ఈ సంస్థలో పదహారు మందితోటి ఎక్కువ మంది అనుకోవట్లేదు మొట్టమొదటి, ఎందుకంటే చాలామందికి ట్రబుల్ ఇవ్వదలుచుకోలేదు మేము. బయట నుంచి మీరు సహాయం చేయొచ్చు, ఇందులోకి వచ్చి కూడా సహాయం చేయొచ్చు. ఒక అడ్వకసీ గ్రూప్ లాగా, ఒక దార్శనికత గ్రూప్ లాగా, ఒక లీడింగ్ గ్రూప్ లాగా, పాత రోజులలో గ్రామాలలో పురోహితులు ఏ విధంగానైతే థియరిటీషియన్స్ లాగా ఆ గ్రామాల వాళ్లకు ఎన్నో ఎన్నో సంగతులు నేర్పిన వాళ్ళలాగా, మంచి భావాలు చెప్పేవాళ్ళగా ఇప్పుడున్న ప్రజాబాహుళ్యానికి విలువలు బోధించే వాళ్ళలాగా, అదేవిధంగా మన బ్రాహ్మణ విద్యార్థులు ఎంతోమంది తెలివితేటలున్న సివిల్ సర్వీసెస్కు, పెద్ద పెద్ద ఉద్యోగాలకు ప్రిపేర్ కావాలంటే ఆర్థికపరమైన ఇబ్బందులతో పాటు మేధోపరమైన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలనే ఆలోచన, ఇలా అన్నీ క్రిస్టలైజ్ కాలే ఇంకా. బట్ ఒక చక్కటి ఆలోచనతో స్టార్ట్ చేసాం. పెద్దవాళ్ళందరూ మమ్మల్ని ఆశీర్వదించండి, చిన్నవాళ్ళు వాళ్ళ బెస్ట్ విషెస్ చెప్పండి, మా ఎంట నడవండి, మేము ముందుంటాం, మీరు మమ్మల్ని వెనక్కి నెట్టి ముందుకెళ్తే మీ ముందు మీ వెనక మేము ఉంటాం. బట్ కలిసిపోదాం, కలిసి పనిచేద్దాం. ఒక తెలంగాణలోనే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాలలో అంచెలంచెలుగా భారతదేశంలోనే ఒక గొప్ప వ్యవస్థగా నా ఎనభయో సంవత్సరం పుట్టినరోజు జరుపుకుందాం అనుకుంటున్నాను. అప్పటికి ఇది కనుక ఎదిగితే, స్వామివారి ఆశీర్వచనం ఉంటే. అందరికీ నమస్కారం, ఉగాది శుభాకాంక్షలు.